Akkineni Nagarjuna నటించిన నా సామిరంగ మూవీ థియేటరు చాలా చాలా భారీగా అలంకరణ చేశారు. ఖమ్మంలో ఉన్నటువంటి సాయిరాం థియేటర్లో భారీగా కటౌట్లు, అదేవిధంగా ఫ్లెక్సీలు, బెలూన్స్ పూర్తి స్థాయిలో నింపేసడం జరిగింది. ఇక్కడ fans, akkineni fans ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు చేశారు. దీనికి సర్దార్ ఎన్ సర్వేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మనకి సాయి కృష్ణ, షరీఫ్, అదేవిధంగా ప్రసాదు, అంతేకాకుండా ఇక్కడ మనకి గౌస్ పాషా, షరీఫ్, శివ, శ్రీనివాసు, గురుమూర్తి, ఇక్కడ చాలా మంది fans అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీగా ఏర్పాటు జరిగింది. అంతేకాకుండా khammam టౌన్ నుంచి సాయి కృష్ణ, షరీఫ్, మన ప్రసాదు, వినయ్ వీళ్ళంతా కూడా బాగా ముఖ్య పాత్రలో పాల్గొని ఈ యొక్క ఏర్పాట్లు మొత్తం కూడా పర్యవేక్షణ చేశారు. ఏర్పాట్లు మొత్తం కూడా భారీగా చేశారు. ఈ సినిమా బాగా హిట్ అవుతుందనే ఉద్దేశంతో వీళ్ళు బాగా ఆనందోత్సవాలతో ఈ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. హలో నమస్తే, welcome to Kick TV Telugu. Sankranti పండుగ సందర్భంగా akkineni nagarjuna నటించిన చిత్రం మనకి నా సామిరంగ రిలీజ్ కావడం జరిగింది. నా సామిరంగ సినిమాకి ఖమ్మంలో సాయిరామ్ థియేటర్లో బాగా ఏర్పాటు చేయడం జరిగింది. కటౌట్లు, ఫ్లెక్సీలు, బెలూన్స్ ఈ విధంగా థియేటర్ మొత్తం కూడా అలంకరణ చేయడం జరిగింది. సంక్రాంతికి విడుదలైనటువంటి నా సామిరంగ బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పేసి అభిమానులు మనకి తెలియజేస్తున్నారు. ఇందులో మెయిన్ రోల్ akkineni nagarjuna, అదేవిధంగా allarinaresh.
Samiranga movie super duper hit అవుతుందని చెప్పి అభిమానులు మొత్తం కూడా కేరింతలతో ప్రత్యేక ఏర్పాట్లు చేసి ఇక్కడ బాగా కూడా ఆనందోత్సవాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమా నందు ప్రధాన తారాగణం akkineni nagarjuna, allarinaresh, rajtharun ముఖ్య పాత్రలో పోషించడం అనేది జరిగింది. ఈ థియేటర్లో చూస్తున్నట్టయితే, ఈ కోలాహలం చూస్తున్నట్టయితే పూర్తి స్థాయిలో ఈ సంక్రాంతికి రిలీజ్ అయినటువంటి సినిమాలన్నింటిలో కూడా బ్లాక్ బస్టర్ మూవీగా ఈ నా సామిరంగ రిలీజ్ అవుతుందని చెప్పేసి మనం ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. అంతేకాకుండా ఈ సినిమా మొదటి నుంచి కూడా akkineni nagarjuna గారు బిగ్ బాస్ తర్వాత దీన్ని పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి దీనిపైన చేయడం జరిగింది. ఈ సినిమా షూటింగ్ విషయంలో కానీ ఇప్పటివరకు పబ్లిసిటీ విషయంలో కానీ భారీ ఎత్తున జరుగుతున్నాయి. akkineni నటించిన అన్ని సినిమాలకెల్లా nagarjuna గారు ప్రతి సంక్రాంతికి ఒక హిట్ ఇస్తూ వస్తూ ఉంటారు. ఈ సంక్రాంతి కూడా సూపర్ హిట్ ఇస్తారని ఆశిద్దాం.
నా సామిరంగ మూవీ చిత్రం యొక్క విజయోత్సవాలను ఖమ్మంలో భారీగా జరుగుతున్నాయి. అంతేకాకుండా ఈ సంక్రాంతికి విడుదలైన అన్ని సినిమాల్లో మన nagarjuna, akkineni nagarjuna నటించినటువంటి నా సామిరంగ మూవీ సూపర్ డూపర్ హిట్ అవ్వాలని, అదేవిధంగా ఈ సంక్రాంతిలో బంపర్ మెజార్టీతో ఇది ప్రేక్షకుల్ని హృదయాలను ఆకట్టుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిద్దాం.